Welcome to C T V News. Warangal నగరంలో స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర ఫాల్గుణ బహుళ దశమి సోమవారం రోజున భద్రకాళి ప్రాంగణంలో ఉన్న పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవాలయంలో పోతులూరి గోవిందమాంబదేవి ఆరాధన మహోత్సవం వైభవంగా నిర్వహించారు ఆలయ కమిటీ వారు. ఇది మొదటిసారి అని ప్రతి సంవత్సరం ఘనంగా జరు- జరుపుతామని ఆలయ కమిటీ వారు తెలిపారు. మే నెలలో జరగాల్సిన శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన మహోత్సవాన్ని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని తెలియజేశారు. భక్తులు తమ తమ సహాయ సహకారాలు అందించాలని భక్తులను కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షుడు సదానందచారి, ప్రధాన కార్యదర్శి జల్లిపల్లి పెంటేచారి, ఆలయ ప్రధాన అర్చకులు గుటోజు కేదారేశ్వరచారి, వారి బృందం, భజన మండలి బృందం మరియు స్వామివారి భక్తజనులు పాల్గొన్నారు.
ధర్మచారిణి అయినటువంటి గోవిందమాంబాదేవి గారి యొక్క ఆరాధనా మహోత్సవాన్ని జరుపుకోవటం నిజంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పూర్వజన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో కానీ ఇక్కడ ఈ కార్యక్రమానికి హాజరు కాగలిగిళ్ళు. పూర్వజన్మ కృతం ఉంటేనే తప్ప పుణ్యకార్యాలు చేసుకునేటువంటి అదృష్టం అందరికీ లభించదు. అనుకోకుండా వచ్చినటువంటి వాళ్ళు కొందరు కూడా అదృష్టం. యాని కాని చ పాపాని ఏతజ్జన్మ కృతాని చ పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవ సమర్పయామి. అందరూ కూడా నిదానంగా రెండు లైన్లుగా వచ్చి ఈ కలశం మీద వేయండి. భగవాన్ భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీమహ గోవిందమాంబ ఉత్తరో భూత్వా ఉత్తరే శుభ కర్మణ్య అవిఘ్న మస్త్వితి బ్రువంతు. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు. అస్య జై విశ్వకర్మకు. ఈ రోజున ఫాల్గుణ బహుళ దశమి వీరబ్రహ్మేంద్ర స్వామి సహజ సహధర్మచారిణి అయినటువంటి మహాలక్ష్మీ స్వరూపిణి గోవిందమాంబాదేవి యొక్క ఆరాధనా మహోత్సవాన్ని మఠం వారి యొక్క ఆదేశ ఆదేశానుసారము ఈ రోజున ప్రప్రథమంగా భద్రకాళి తటాక తీరంలో వెలిసినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో ప్రప్రథమంగా ఈ సంవత్సరము గోవిందమాంబాదేవి వారి యొక్క ఆరాధనా మహోత్సవాన్ని జరుపుకోవటం జరిగింది. ఇక నుండి ప్రతి సంవత్సరము పాల్గొన బహుళ దశమి రోజున ఇక్కడ గోవిందమాంబాదేవి వారి యొక్క ఆరాధనా మహోత్సవాన్ని జరుపుకోవటం జరుగుతుందని దేవాలయం వారు తెలియజేస్తున్నారు. అదేవిధంగా విచిత్రం ఏమిటంటే వీరబ్రహ్మేంద్ర స్వామి వైశాఖ శుద్ధ దశమి రోజున జీవ సమాధి నొందారు. మరి వీరబ్రహ్మేంద్ర స్వామి రాజయోగి, అచల ఋషి. అచల సాంప్రదాయంలో ఎవరైనా బ్రహ్మాండ ఐక్యం చెందినటువంటి నలభై ఒక్క రోజులకు మండలారాధన పూజా కార్యక్రమం జరుగుతుంది. అయితే ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి సహధర్మచారిణి అయినటువంటి గోవిందమాంబదేవి కూడా ఈ యొక్క స్వామివారి వైశాఖ శుద్ధ దశమి ఆరాధన వరకు మండలారాధన జరిగేటట్టు చూసుకొని సమాధి అయిందా అనిపిస్తుంది ఆమె సంకల్పాన్ని చూస్తే. ఆ విధంగానే జరిగినట్టు మనకు కనిపిస్తుంది. అక్షరాల ఆరాధన వరకు మండలారాధన జరిగే విధంగా ఆమె చూసుకొనే సమాధి చెందినటువంటి మనకు అంచనాలు కనిపిస్తున్నవి. మరి మహాలక్ష్మి స్వరూపిణి అయినటువంటి ఆ యొక్క గోవిందమాంబ ఆరాధనకు భక్తులందరూ కూడా ఎలాంటి ప్రచారం చేయకపోయినా కేవలము వాట్సాప్ ద్వారా గ్రూపులలో పెట్టినంత మాత్రాన్నే ఇంతమంది వచ్చారు, దర్శించారు. మరి వారందరికీ కూడా ఆ మహాలక్ష్మి స్వరూపిణి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా వారికి వారి కుటుంబానికి ఎల్లవేళలా ఉంటుందని ఆకాంక్షిస్తూ మరి మారేడువల్లి సదానందాచార్య గారు, మరి ప్రధాన కార్యదర్శి గారైనటువంటి జల్లపల్లి పెంటయ్యాచార్య గారు తెలియజేస్తున్నారు. రాబోయేటువంటి మే నెలలో వీరబ్రహ్మేంద్ర స్వామి మే ఏడో తారీఖు వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధనా కార్యక్రమం ఉంది. తర్వాత పక్కనే కాలజ్ఞాన కాలక్షేప మంటపం నిర్మాణమయ్యి పూర్తి కావస్తుంది. మరి ఆ ఆరాధన వరకు ఆ కాలజ్ఞాన కాలక్షేప మంటపంలో కార్యక్రమాలు దిగ్విజయంగా జరుపుకునేటువంటి ఆలోచన దేవాలయ కమిటీ వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. మరి దాని పూర్తి నిర్మాణం కోసము భక్తుల నుండి సహాయ సహకారాలు కూడా కోరుతున్నారు. ఒక లక్ష రూపాయలు ఇచ్చినటువంటి వాళ్ళని శాశ్వత సభ్యులుగా తీసుకుంటూ వారి యొక్క దంపతుల యొక్క ఫోటోను హాల్లో పెట్టడానికి నిర్ణయించి దానికోసం భక్తుల యొక్క సహాయ సహకారాలు కోరుతున్నారు. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మీడియా మిత్రులకు ధన్యవాదాలు. మెట్రో మెట్రో మీడియా ఛానల్కు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో భజన బృందం అత్యంత ఉత్సాహంగా కార్యక్రమంలో పాల్గొని లింగస్వామి వారి యొక్క బృందము ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేశారు. మరి వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ శుభం భూయాత్.
గురుమూర్తి కన్న మిన్న ధరలోన లేరురా.
గురుమూర్తి కన్న మిన్న కర్మములన్నీ వాపే కడతీర్చుతుండురా. కర్మములన్నీ వాపే తరించరా, గురునామమే తరించరా, గురుపాదమే పూజించరా.